నువ్వు తింటున్న బియ్యం ఎవరు పండించారో నీకు తెలియదు. ఆసుపత్రిలో నువ్వు ఆపదలో రక్తం ఎక్కించుకుంటావు, ఆ రక్తం ఏ కుల వస్తుందో తెలియదు. మళ్ళీ నీకెందుకయ్యా కులపిచ్చి? మనం మారాలి, కాలంతో పాటు మనము మారాలి.
మిగతా గుడులు ఏవైతే గ్రామంలో మూడు గుళ్ళు ఉన్నాయో అందులో కూడా పోదాము, మిమ్మల్ని ఎవడు ఆపడు అని చెప్తే, లేదన్నా ఈ రోజు మేము గుడిలోకి పోయి కొబ్బరికాయలు కొట్టి అగరబత్తులు ముట్టించి నైవేద్యాలు సమర్పించినంత మాత్రాన మనిషి ఆలోచన మారదన్న. మా పోరాటం మేము గుడిలకు పోవాలి సాధించాలని కాదన్నా, వివక్ష ఉండకూడదు, సమానత్వం కోసం పోరాడుతున్నామన్నా, మా బిడ్డల భవిష్యత్తు భవిష్యత్ తరాని కోసం కొట్లాడుతున్నామన్నా, అందరూ ఒక్కటే అని నిరూపించడం కోసం పోరాడుతున్నామన్నా అని చెప్పి మాట్లాడుతున్నారు. పెద్దలు, జ్ఞానులు, సివిల్ సర్వెంట్స్ వీళ్ళందరూ కూడా గ్రామ ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళకి అవగాహన తెప్పించే ప్రయత్నంలో నాటకాలు వేయించడము, ఇవి అందరూ ఒక్కటే అని నిరూపి నిరూపించడానికి ఇంకెన్నో విధాలుగా ముందుకెళ్ళి చేస్తే ఖచ్చితంగా వాళ్ళలో మార్పు వస్తుంది. అంటే పోలీసు వాళ్ళు కూడా వచ్చి ఎంతవరకు మాట్లాడగలుగుతున్నారంటే, మీరు ఇట్లా చేయొద్దు, ఇది చేయడం తప్పు అని మాట్లాడుతున్నారు కదా, ఎందుకు తప్పు అని చెప్పట్లేదు. అందులో కొంచెం సబ్జెక్ట్ ని ఎంచుకొని వాళ్ళకు చెప్పే విధానంగా చెప్తే ఖచ్చితంగా ప్రజల్లో మార్పు వస్తుంది. ఆ మార్పు కోసమే ఇంత చేసినాం, ఇంకా చేస్తాం.